Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి Lalgadi Malakpet ప్రాంతంలో ఉన్నటువంటి కాషవాడ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ నీటి సమస్య విపరీతంగా ఉందని వారు తెలియజేస్తా ఉన్నారు. ఒకసారి ఆ సమస్య ఎంతో ఎట్లా ఉందో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నేను Lalgadi Malakpet వాస్తవ్యులను. మాకు కాషవాడ సంబంధించి గతంలో ఒక నెల నుంచి water సమస్య చాలా విపరీతంగా ఉంది. కాషవాడలో మామూలుగా ఇరవై నుంచి యాభై మంది కుటుంబాలు అక్కడ జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. వారికి నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. కాషవాడలో నీళ్లు ఒక బోర్ వేపియడం కానీ, అది కూడా లేదు అంటే water ట్యాంకుల ద్వారా నీళ్ళను పంపించడం కానీ అది చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం. కానీ అది అసలు కాషవాడ మన Lalgadi Malakpet గ్రామ పంచాయతీలో కానీ లేకపోతే మున్సిపల్కు సంబంధం లేనట్టుగా అందరూ వ్యవ వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి కాషవాడను కాషవాడలో ఉన్నటువంటి ప్రజలను వారిని దృష్టిలో పెట్టుకొని వారికి నీళ్లు సౌకర్యాన్ని సమకూర్చవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా Lalgadi మలక్పేటలో డ్రైనేజీ వ్యవస్థకు వచ్చేసి మన కింది బస్తీలో కానీ మా ఊర్లో చాలా డ్రైనేజీ వ్యవస్థ చాలా ఇబ్బందికర పరిస్థితిగా ఉంది. కాబట్టి డ్రైనేజీ వ్యవస్థను కూడా పూర్తిగా మంచిగా చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అది కాకుండా సీసీ కెమెరాలు Lalgadi మలక్పేటలో ఆరు వేల నుంచి ఏడు వేల ఓటర్స్ ఉన్నారు. అంతమంది ఓటర్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో సీసీ కెమెరాలు Lalgadi మలక్పేటలో మెయిన్ ఎక్కడైతే చ చౌరస్తాలు ఉన్నాయో సీసీ కెమెరాలు ఎక్కడ కూడా లేవు. సీసీ కెమెరాలు ఉన్న దగ్గర కూడా పనిచేయడం లేదు. కాబట్టి సీసీ కెమెరాలు ఏవైతున్నాయో ఆ వ్యవస్థను కూడా కొంచెము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అవి కూడా కొంచెం చేపిస్తే బాగుంటుంది అన్న నా ఆలోచన. అదేవిధంగా గ్రామంలో సీసీ రోడ్లు లేవు, సీసీ కెమెరాలు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. ఈ విధంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మన Lalgadi మలక్పేటలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని కమిషనర్ గారు ఈ వ్యవస్థకు పూర్తిగా సమస్యను పూర్తి చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. జై హింద్.
ఈరోజు Lalgadi Malakpet గ్రామానికి మన కమిషనర్ గారు వచ్చారు. వారు కాశవాడను సందర్శ సందర్శించడం జరిగింది. పూర్తి వివరాలు అతనికి చెప్పడం, మేము కూడా చెప్పడం జరిగింది. గ్రామ గ్రామంలో జరిగిన విషయాలు ఇదేంటంటే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి కానీ మెయిన్ మొత్తం సమస్య వచ్చిందంటే ప్రజలకు ప్రతి ఒక్కరికి నీళ్లు లేనిది పనిచేయరు కాబట్టి ప్రతి ఇంటికి నీళ్లు కంపల్సరీ రావాలని మేము సారు గారికి విన్నవించినాము. దాని ద్వారా కూడా కొన్ని మీకు లెటర్ ద్వారా ఇవ్వమని చెప్పిండ్రు. అది ఇవ్వడానికి మేము వచ్చినాం ఈరోజు. అండ్ ఎట్లా అంటే విలేజ్లో ఇంతకుముందు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి గ్రామ పాలన లేదు. గ్రామ పాలన లేక ఇప్పుడు ఒక ఆఫీసర్ తోటి ఒక స్పెషల్ ఆఫీసర్ చేసడం జరిగింది. ఎక్కడ వ్యవస్థ మొత్తం ఎక్కడికక్కడ కుంటుపడింది. కాబట్టి ఈరోజు మనకు గ్రామానికి మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి దానికి వివరంగా చెప్పినాము. అది పూర్తి చేయమని అన్నట్టుగా ఒక లెటర్ రూపకంగా ఇచ్చడం జరిగింది. దానికి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది తొందర చేయాలని. ఎట్లా అంటే మా విలేజ్కి మూడు ఉన్నాయి. ఒకటి ఇందిరమ్మ కాలనీ, ఒకటి ఆనంద్ నగర్ కాలనీ, ఒకటి కాశవాడ. ఈ ఆనంద్ నగర్ కాలనీలో అది ఇదే బాధ. ఇంట్లో మీదకి వెళ్ళి హైటెన్షన్ వైర్ పోయింది. ఇంతకుముందు మేము ఒకటి నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు కూడా దానికి లెటర్ ద్వారా ఎంపీడీఓ గారికి ఇచ్చడం జరిగింది. అది కూడా ఏం చేయలేదు. అది కూడా తీసేసి వాళ్ళకు మెరుగు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని మేము వారి గారికి కూడా వినియోగించడం జరుగుతుంది. అదే మన ఇందిరమ్మ కాలనీ, ఇందిరమ్మ కాలనీ వాళ్ళకు అసలు ఎటువంటి సౌకర్యం లేదు. ఒక సీసీ రోడ్లు కానీ, ఒక కరెంటు కానీ, దాన్ని వాళ్ళు మంచినీటి సౌకర్యం కానీ లేదు. వాళ్ళకు అసలు పోవడానికి రోడే లేదు. ఎట్లంటే అతనికి ఆ రోడ్డు పోవడం, రోడ్డు అతని దయదాక్షిణ్యాల మీద పోవడం జరుగుతుంది. కాబట్టి కమిషనర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు దాన్ని కమిషనర్ పరిశీలించి రోడ్డు కూడా వాళ్ళకు సౌకర్యం చేయాలని వేడుకుంటున్నాము. ఇంకోటంటే వాళ్ళకు చాలా ఇబ్బంది. ఒక స్కూలు లేదు, ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఒక దేవాలయం లేదు. దాని గురించి గారి మున్సిపల్ దానికి ముందట ఒక మూడున్నర ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో ఇప్పుడు స్కూల్ కావచ్చు, ఆడ ఎట్లా అంటే ఒక నాలుగు వందల ఇరవై మూడు ప్లాట్లు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై మూడు ప్లాట్లు అంటే నాలుగు వందల ఇరవై మూడు ఫ్యామిలీలు ఉంటారు. కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకు చాలా జనాభా పెరిగే అవశ్యకం ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి మూడున్నర ఎకరాలు ఉందో దాంట్లో ఈ పొలిటికల్ లేకుండా ఒక ఒక ఆఫీసర్గా ఆఫీసర్గా దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ప్లే గ్రౌండ్, స్కూళ్ళు వాళ్ళకు చేయగల water వాటర్ ట్యాంక్ కూడా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి అది పూర్తిగా సమకూర్చగలరని మేము సార్ సార్ గారికి విన్నవిస్తున్నాం. జై హింద్.
నమస్కారం అండి. ఈరోజు అలియాబాద్ మున్సిపాలిటీలోని లాల్గడి మలక్పేట గ్రామంలో కాశావాడ బస్తీ వా water సమస్య కోసం ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళకు water లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రెండు సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు సెక్రటరీలు ఇద్దరు ముగ్గురు మారినా కానీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాళ్ళు వచ్చి చూడడం జరిగింది, పట్టించుకోలేదు. ఏ సర్పంచ్ కూడా పట్టించుకోలేదు. మూడు తరాల సర్పంచులు కూడా ఎవరు పట్టించుకోలేదు. మేము ఎన్నోసార్లు చెప్పాము, ఒక బోర్ పాయింట్ ఉన్నది, ఆ బోర్ పాయింట్లో ఒక మోటార్ సహకరించండి, సహకరిస్తే అక్కడ ఉన్న ముప్పై కుటుంబాలు వాటర్కి ఇబ్బంది పడుతున్నారు అని చాలాసార్లు చెప్పడం జరిగింది. మొన్నటిదాకా మేము అక్కడ వార్డు మెంబర్ చేయడం జరిగింది. అది చేసినా కూడా మేము ఎంతో బాధపడి అదో ఇదో చేసి వాళ్ళకి సమస్యను తీర్చాము. కానీ ఇప్పుడు ఇంకా మరీ water చాలా సమస్య అయిపోయింది. ఈసారన్నా కంపల్సరీ మన మున్సిపల్ ఆఫీసర్ గారు దయచేసి ఈ సమస్యను తీరుస్తారని మేము భావిస్తున్నాం.
ఇబ్రాహీం నా పేరు. ఈ కాలేజ్ పెద్ద మనిషి. ఇక్కడ నీళ్లు లేవు, ఆరు దినాల సంధి సస్తున్నాం, కుండలు పట్టుకొని బావుల బండి తిరుగుతున్నాం. మీరు గవర్నమెంట్ మనుషులు, మీరు గవర్నమెంట్ డ్యూటీ తింటలేరా? ఇంత అన్యాయం ఉంటుందా? మీరు ఉండి ఎందుకు మా మీద, పబ్లిక్ మీద మీరు మీరు డ్యూటీలు ఉండి ఎందుకు? మీరు సపోర్ట్ కాకుండా వదులుర్రి, మేమన్నా డ్యూటీ ఉంటాం. మరి నీళ్లు లేవు ఇక్కడ, ఏం ఆరు దినాల ఆరు దినాల సంధి నీళ్లు ఆడవాళ్ళు సస్తున్నారు, పిల్లలు జల్లలు అందరు మొత్తం.
నా పేరు జానీమియా. ఇక్కడ కాశవాడ నుంచి మాట్లాడుతున్నాం మేము. అయితే ఇక్కడ ఏమైందంటే మాకు ప్రాబ్లము నీళ్ళది ప్రాబ్లం ఉంటుంది. నాలుగు రోజులు ఐదు రోజుల దాకా నీళ్లు ఉండయి. మా ఆడోళ్ళు ఒకటి బాధపడతారు ఇక్కడ నీళ్ళ గురించి. నీళ్లు లేకపోతే ఏం చేస్తున్నాం మేము? నీళ్లు కొనుక్కొచ్చి తాగుతున్నాం. నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంది. ఈ ఊరికి పోయి పోదామంటే మూడు కిలోమీటర్ ఇడికెళ్ళి మాకు. ఆడ పోయి చెప్తే వాళ్ళు పట్టించుకోరు. సెక్రటరీకి చెప్తే సెక్రటరీ వస్తాయి వస్తాయి అంటాడు. అవి నీళ్ళే రావు. సరే సరే అంటారు. నీళ్లు రావు, మాకు ఏం రావు. ఈడ మాకు చాలా బాధ ఉంది. నీళ్ళదే ఒకటి చాలా ప్రాబ్లం ఉంటుంది మాకు. ఈడ రోడ్డు చక్కగా లేదు. మలక్పేట పోవాలంటే రోడ్డు ఎట్లుంది? ఆడ అంతా పొక్కలు పొక్కలు గుంతలు. మళ్ళా మా బస్తీలో ఒక ఇసుకలేయమంటే ఇసుకలేయరు. మా బస్తీలో ఇసుకలేయమంటే ఇసుకలేయరు. ఈడికెళ్ళి పిల్లలు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి. వర్షం పడుతుంటే ఆడికెళ్ళి తడుచుకుంటూ వస్తారు మా పిల్లలు. మా పిల్లలకు కూడా చాలా బాధ ఉంది. తడుస్తారని మేము పోయి బండ్ల మీద పోయి తీసుకొని వచ్చుకుంటాం మా పిల్లలకు. మాకు ఇంత కూడా ఆరోగ్యం చేస్తలేరు గవర్నమెంట్ వాళ్ళు. మీరు గవర్నమెంట్ అని మేము మురిస్తే మీ గవర్నమెంట్ ఏం పని చేస్తలేరు మాకు. ఏం లాభం మీరు గవర్నమెంట్ ఉండి ఏం లాభం మీరు? మేము పెద్ద మనుషులు అంటారు, ఓట్లు వేయమంటారు, ఓటు వేయమంటారు, బతిలాడతారు మాకు. ఓట్లు వేయమంటే ఓట్లు వేస్తాం, మీకు గెలిపిస్తాం, మాకు మీకు మంచిగా చేస్తామంటారు. గెలిచినాక ఏమో చెట్టు మీద కూర్చుంటారు, అవతల పడతారు. మాకేమో మేము ఈడనే సావాలి. మేము గరీబోళ్ళనే కదా పట్టించుకునేది. గరీబోళ్ళకి ఎందుకు ఎందుకు పట్టించుకోవద్దు? గవర్నమెంట్ ఉండి ఏం లాభం మరి? గవర్నమెంట్ పట్టించుకోవాలి కదా గరీబోళ్ళకు. గవర్నమెంట్ పట్టించుకొని గరీబోళ్ళకు సహాయకారం చేయాలి, ఒక ఆరోగ్యం చేయాలి, వాళ్ళకు సాధించాలి, వాళ్ళకు మంచి పనులు చేసి చేస్తే మీకు ఒక పుణ్యం జరుగుతుంది. గవర్నమెంట్ అది అంటారు. గవర్నమెంట్ ఏం గవర్నమెంటు? ఇట్లా మాకు ఉపాసం చేస్తుంటే మాకు మీరు చూసుకుంటూ ఉంటారు. మూడు రోజుల దాకా నీళ్ళు ఉండకపోతే నీళ్ళ గురించి బాధపడుతుంటే నీళ్ళు పంపిరు అంటే పంపిస్తాం పంపిస్తాం అంటారు, పంపించరు. మీరేమో తింటారు, తాగుతారు, మంచిగా సుఖపడతారు. మా పిల్లలు మేము ఏడుచుకుంటే ఇక్కడ బతకాలి. నీళ్ళు లేవంటే ఏం చే ఏం చేస్తున్నాం? ఆనికి వీనికి కాళ్ళు మొక్కి ఐదు వందల దాకా ఆరు వందల దాకా మూడు వందలు ఇచ్చి కూడా మేము నీళ్లు తెచ్చుకుంటున్నాం. మాకు ఇంత చాలా ఇబ్బంది ఉంది మాకు. మాకు ఇది ఒకటి మంచిగా సౌకర్యం చేయాలి మీరు గవర్నమెంట్ వాళ్ళు ఉండి.
గడ్డం సావిత్రి నా పేరు. మాకు నీళ్ళు అవకాశం లేదు. పిల్లలు స్కూల్కి పోవాలంటే ఒక బస్సు లేదు, ఒక కామెంట్ వాల్ లేదు, ఒక రింగ్ రోడ్ లేదు. మరి మేము మీ గవర్నమెంట్లు మాకు కొంచెం సాయం చేయాలి కదా సారు.
కొంచెం సారు సాయం చేయాలి. ఇప్పుడు ఆయాసం కాళ్ళు లేకపాయే, నడవరాదాయ. హాస్పిటల్కి పోవాలంటే ఒక బస్సు రాదు, ఒక ఆటో రాదు. మరి మా పరిస్థితి ఏంది? మీరు ఒకసారి ఆలోచించి మా బతుకు గురించి మీరు ఒకసారి దయచేసి చెప్తున్నాను. మీ పెద్దలకు మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. మాకు సెలవిచ్చి మాకు నీళ్ళ అవకాశం చూడుర్రి. పిల్లలకు పిల్లలకు స్కూల్కి పోవాలంటే ఎంత బాధ అవుతుంది. ఒక బస్సు పంపించిర్రి, రింగ్ రోడ్ వాడని మాకు మోరీలు లేవు. ఇంత నీళ్ళ వాసన బీఆర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళందరం అందరం ఉంటిమి. ఈ నీళ్ళు వాళ్ళు వచ్చి వాసన దోమలు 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 కరుస్తున్నాయి.
మా ఊరికి చక్కగా చేయాలి, మంచిగా చేయాలి.
తెల్లదాకా కంటికి నిద్రలేదు. మరి మనీ జనాలు ఏ దవాఖానకు పోవాలి? దవాఖానకు పోదామంటే ఒక బస్సు లేదా? మరి అప్పుడు పరిస్థితి ఏంది మాది అని మీ దయచేసి చెప్తున్నా. మాకు నీళ్ళ అవకాశం చూడుర్రి, రింగ్ రోడ్ పడగొట్టుర్రి, పిల్ల కమిటీ వాళ్ళు సూలు కట్టిపోయారు. దయచేసి చెప్తున్నా, దండం చేస్తాను.
మాకు నీళ్ళకి సవలత్ లేదు సార్. మేము మేము చాలా చస్తున్నాం నీళ్ళకి. బాగా ఇది అవుతుంది మాకు, బాగా ఇబ్బంది అవుతుంది, మాకు గోస అవుతుంది.
ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది మాకు.
మేము పోవాలంటే ఎక్కడ పోయి తెచ్చుకోవాలి మేము నీళ్ళు? ఏడ తెచ్చుకోవాలి? ఏడ తెచ్చుకున్నా కానీ మాకు సౌకర్యం లేదు. మాకు మాకు మంచిగా సౌకర్యం చేయాలి సార్. మాకు ఎక్కడ తిరిగి ఈ గవర్నమెంట్ ఉండి మాకు ఏం సాయం చేస్తలేదు, ఏం ఇది చేస్తలేదు. మా ఊరికి రోడ్ లేదు, మా ఊరికి ఇసుకలు లేదు, మాకు ఏం సవలతు లేదు.
ఒక రోడ్ లేదు, ఏం లేదు, ఏం లేదు. పిల్లగాళ్ళు నడుచుకుంటూ పోవాలి ఊరికి.
నడుచుకుంటూ పోతున్నాం, నడుచుకుంటూ వస్తున్నాం మేము. మేము ఏమన్నా పోవాలంటే, ఏమన్నా ఆపత్తి వచ్చి పోవాలంటే ఏ బస్సు లేదు మాకు, ఏ ఆటో లేదు, ఏ ట్రాక్టర్ లేదు, ఏది లేదు. మేము పోవాలంటే నడుచుకుంటూ రావాలి, నడుచుకుంటూ పోవాలి.
నడుచుకుంటూ రావాలి, నడుచుకుంటూ పోవాలి. పిల్లగాళ్ళు కూడా నడుచుకుంటూ రావాలి, నడుచుకుంటూ పోవాలి.
మాకు పెద్ద గోస అవుతుంది. మాకు ఒకటి మంచిగా సాయం చేయాలి. మాకు ఒక ఇండ్లు కూడా లేవు మంచిగా చక్కగా, మాకు మోరీలు లేవు, రోడ్లు లేవు, మాకు ఏం లేదు.
ఏం లేవు మాకు.
మాకు మేము అడవిలో ఉన్నాం, ఎట్లా ఉన్నామో అట్లనే ఉండి సస్తున్నాం. మాకు చూడేటోడు ఎవరు లేడు, మాకు దిక్కు లేకుండా పడ్డాం ఈడ అడవిలో. మాకు అందరు కలిసి మాకు మంచిగా చూడాలి, మాకు మంచిగా చేయాలి. ఏదన్నా మాకు మంచిగా చేస్తే మేము కూడా మంచిగా సాయం చేస్తాం, మేము సాయం చేస్తాం, మా మేము కూడా గెలిపిస్తాం, మేము కూడా మంచిగా చేస్తాం.
మీకు మంచిగా సాయం చేస్తారు.
కానీ మాకైతే ఎవడు చూస్తలేడు, ఎవడు పట్టించుకుంటలేడు. మా ఊరికి ఊరికి పట్టించుకుంటోడు లేనే లేడు, దిక్కే లేడు. ఏ సర్పంచ్ ఓట్లు వస్తేనేమో బతిలాడతారు, నలుగురు ఐదుగురు వస్తారు, ఏరియా వా ఏరియా.
ఓట్లు వస్తేమో బతిలాడతారు, బతిలాడతారు. ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తారు,
మేము ఓట్లు వేసి గెలిపిస్తేనేమో మాకు పెంటల భారీ వేస్తుర్రు, మాకు పెంటల భారీ వేస్తుర్రు.
గొడ్డ చూపిస్తారు.
మాకు నువ్వు ఎక్కడో, నువ్వు ఎవరో, నేను ఎవరో అంటుర్రు. గడ్డ ఎక్కినాక ఏ పో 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 అంటారు. పోయినాక చూడు మాకు ఇట్లా లేదు సార్, మాకు ఇల్లు లేవు, మాకు రోడ్ లేదు, మాకు ఏం లేదని అంటే మేము చెప్తేనేమో ఎవ్వడు పట్టించుకోలేడు.
పిల్లలు జల్లలు ఉన్నారు. ఒక్కొక్క రూము మాకు, ఒక్కొక్క రూము
ఏ సెక్యూరిటీ పెట్టుకుంటలేడు, ఏ సర్పంచ్ పెట్టుకుంటలేడు, ఎవ్వడు పెద్దోడు పట్టుకుంటలేడు.
ఎవ్వరు పట్టుకుంటలేరు.
మేము అడవిలో ఉన్నాం, పాములు గర్వని సావని సచ్చని బతికని ఇట్లా ఉంది మాకు. కానీ మా పరిస్థితి ఇట్లా ఉంది, మాకు చూడేటోడు ఎవరు లేదు.
మా పరిస్థితి గిట్లుంది.
మా మా ఊరికి మోరీలు లేవు, రోడ్ లేదు. పోవాలంటే ఎక్కడ పట్ల అట్లనే నడుస్తున్నాం మేము.
అది గడ్డి బాగుంది. మందు కొట్టమంటే కూడా గడ్డి మందు కొట్టు కూడా అంతే కూడా ఎవడు చేసి చూస్తలేడు, పట్టిస్తలేరు.
పట్టిస్తలేరు, పట్టించుకుంటలేరు మాకు. ఎవరు పట్టించుకుంటారు?
కానీ దోమల మందు కూడా కొడతలేరు. దోమలు అయితే సంతున్నాయి మాకు. మేము అడవిలో పడ్డాం, మాకు చూడేటోడు ఎవ్వరు లేడు మాకు దిక్కు. కానీ మాకైతే ఇది అయితే మంచిగా చేయాలి మా కాశవాడ.
మీడియా మిత్రులందరికీ అన్న వాళ్ళకు నమస్కారాలు. నా యొక్క నేను నా పేరు మోమిన్. ఈ కాశవాడ గ్రామం మాకు మేము కా మేము గనేడు కొట్టుకుంటున్నాం. మాకు పట్టించుకుంటలేరు సరిగా. కాశవాడ గనేడు కొట్టుకుంటున్నారని మాకు కేర్ చేస్తలేరు. మాకు water వస్తలేవు, మాకు నీళ్ళు వస్తలేవు, మాకు ఒక రోడ్ లేదు చక్కగా, మాకు డ్రైనేజర్ లేదు, మాకు మోరీ లేదు, ఏం లేదు. మాకు మాకు ఏదైనా పట్టించుకుంటలేరు. ఏదన్నా కానీ ఓట్లకు వస్తారు, చేస్తారు, పోతారు, అంతే. ఇంకా వేరే ఏమన్నా ఉంటే పోయి మాట్లాడితే నీతో కాదు కాదు అని ఇట్లా చెప్తారు. అది తర్వాత తర్వాత అని పట్టించుకునే పట్టించుకోరు మాకు.
మా ఇంట్లో నంబర్లు ఇవ్వంటే వాళ్ళ దిక్కు లేరు.
ఇండ్లకు నంబర్లు ఇవ్వమంటే నంబర్లు ఇయ్యరు. ఇప్పటి వరకు నంబర్లు లేవు మా ఇండ్లకు. నంబర్లు ఇవ్వమంటే అసలే పట్టించుకోరు. ఇస్తాం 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 అంటారు, అసలే ఇయ్యరు. ఇక
సెక్యూరిటీ అయితే మొత్తమే ఇస్తలేడు,
ఇక ఆ నంబర్లు అడగని పోతే నంబర్లే లేవు అంటారు. మేము తర్వాత మాట్లాడతా తర్వాత మాట్లాడతా వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్తారు. మాకు రెస్పాన్సే ఇయ్యరు. ఏందన్నట్టు ఇది మాకు అర్థం కావట్లేదు. సరే అన్న.
సార్ మీకు అందరికీ నమస్కారం. మేము కాశవాడ నుంచి మాట్లాడుతున్నా. మేము సిందోళ్ళము. అక్కడ తుర్క కాశోళ్ళు ఉండ్రు, ఇక్కడ సిందోళ్ళం ఉన్నాము. మాకు నీళ్లు లేవు. నీళ్ళు లేకుంటే ఇక డైరెక్ట్ ఇక ట్యాంక్ కట్టించారు. ట్యాంకులకి ఇప్పుతున్నాం ఇప్పుతున్నామని వాళ్ళు చెప్తారు, ఇప్పటోళ్ళు చెప్తారు, నల్లలు ఇప్పటోళ్ళు చెప్తారు. వీళ్ళకెళ్ళి చక్కగా అటు కంపెనీలకు నీళ్ళు పోతాయి, మాకు నీళ్ళు ఇయ్యరు. నెలలో రెండు సార్లు మూడు సార్లు వస్తాయి మాకు నీళ్ళు. మాకు ఎక్కడ పోయినా చెరువు లేదు, ఓ బావి లేదు, ఓ బోర్ లేదు, మాకు ఏం లేదు, ఓ కుంట లేదు, బింట లేదు, బట్టలు పిండుకొని కూడా లేదు. ఎట్లా అంటే రోడ్డు మీద పిచ్చోళ్ళ లెక్క ఉంటున్నాం మేము, నీళ్ళు లేక ఏం లేకుంటున్నాం మేము. పిల్లలు ఉండ్రు, పిల్లలు ఉన్నా కానీ మేము అట్లా ఉంటున్నాము. రోడ్ల మీద తినుకుంటా రోడ్ల మీద వన్నట్టు ఉంటున్నాం. మాకు నీళ్ళు లేవు, మాకు ఏం లేవు, మేము గోస గోస అవుతున్నాం. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా మమ్మల్ని ఫోన్ పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. ఇప్పుడే ఇప్పుతున్నాం, ఇప్పుడే ఇప్పుతున్నాం, ఇప్పుడే ఇప్పుతున్నాం. మస్తు మంది ఎన్ని ఇళ్ళు ఉన్నాము అన్ని ఇళ్ళల్లో ఫోన్ చేస్తాం మేము. ఫోన్ చేసినా జవాబు ఉండదు. వస్తున్నాయి పోతున్నాయి అని చెప్తారు. అట్లా చెప్పినా కానీ మేము సపరేట్గా వస్తున్నాయి వస్తున్నాయి అని ఉంటాం. మళ్ళీ ఎప్పుడన్నా ఒర్రంగా ఒర్రంగా పది రోజులకు ఇరవై రోజులకు ఒక ట్యాంకర్ పంపిస్తారు. ఒక ట్యాంకర్ పంపించి ఇంటికి ఒక డ్రమ్ము పోయమన్నా పోయ్యరు, ఆడ పెట్టిపోతారు. ముసలోళ్ళు ముడిగోళ్ళు ఉంటారు. మేము ఎట్లా మోసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి సార్? మేము మేము మాకు తెచ్చుకొని శాతం అవుతుందా? ఈ దినానికి మేము బిందె పట్టుకొని మొయ్యకుంటే కేసీఆర్ ఇచ్చిండు. కేసీఆర్ ఇచ్చినప్పుడు మాకు మంచికొక నల్లు ఇచ్చినప్పుడు మాకు మంచికి ఆ ట్యాంకులు ఇప్పితే మేము పోసుకుంటాం కదా, నీళ్ళు మాకు వస్తాయి కదా ఇంటింటికి. అట్లా వస్తలేవు. మళ్ళీ పిల్లలు ఉండ్రు, పిల్లలకు ఒక అంగన్వాడీ లేదు, ఒక స్కూల్ లేదు. మాకు ఎంత చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటూ లేరు, ఎవరు మమ్మల్ని ఆదుకుంటూ లేరు.
ఎవ్వరు పట్టించుకుంటలేడు.
కేసీఆర్ ఉండంగా చేసిండు కానీ ఇప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చేస్తలేరు. అప్పుడు ఆయన ఉండంగా నీళ్ళు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు నీళ్ళు లేవు, ఏం లేవు.
కరెంటు కూడా ఉంటలేదు.
ఆ కరెంటు కూడా ఇప్పుడు తీసేస్తురు. మాకు పురుగు బూసి అన్నట్టు ఇప్పుడు అడవులు ఉంటున్నాం మేము. రోడ్డు మీద పిచ్చోళ్ళ లెక్క అడవులలో జాగున్నట్టు జాగుంటున్నాం మేము. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటూ లేరు, మమ్మల్ని ఎవరు ముట్టుకుంటూ లేరు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటూ లేరు. మేము గోసోళ్ళ బతుకుతున్నాం, పిల్లలం తల్లులం. ఏదైనా కష్టం చేసుకొని తిని నీడకు వండుకుందామన్నా కరెంటు ఉంటలేదు, నీళ్ళు ఉంటలేవు. మేము ఎట్ట బతకాలి, ఏం చేసుకోవాలి చెప్పు. పిచ్చోళ్ళ కన్నా అది అది కట్టించురు మాకు, హాస్టల్ హాస్టల్ లెక్క కట్టించురు, స్కూల్ లెక్క చేసిర్రు, వాళ్ళకి చేసిర్రు.
ఈడ కుంట ఉన్నదని తెలుసుకుందామంటే ఆ కుంటలు కూడా లేవు.
మాకు ఎవరికి ఏమి ఇయ్యలేదు, మేము ఏం చేసుకోలేదు. మేము ఇట్లా బతుకుతున్నాం, అనాథలా బతుకుతున్నాం. అనాథలు ఎంతగానో మొరపెడుతున్నాం. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి మొరపెడుతున్నాం మేము. మొరపెట్టినా కానీ మా మొరింటలేరు, మమ్మల్ని ఆలకిస్తలేరు, మమ్మల్ని ఒక చూపు కూడా చూస్తలేరు వాళ్ళు. ఏడికి పోయినా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. గరీబోళ్ళ లెక్క మేము ఇక ఉంటున్నాము. ఇక ఈ కాశవాడలు ఉంటున్నాము. ఇక చుట్టుముట్టు కంపెనీలు ఉంటాయి, ఎలుగులు ఉంటాయి, మేము చీకట్లు ఉంటున్నాం. గడ్డి, ఇగో ఇక్కడ గడ్డి, చెట్లు, ముళ్ళు, బూసి, పురుగులు, తేళ్ళు, పాములు, కప్పలు మాకు ఇవన్నీ ఎంబడి ఉంటాయి. మాకు ఏం కూడా దిక్కు లేదు. పోదామంటే హాస్పిటల్ లేదు, పోదామంటే మాకు ఇల్లు ఊరు దగ్గర లేదు. అదో నాలుగైదు కిలోమీటర్లు, ఇదో నాలుగైదు కిలోమీటర్లు, అక్కడ నాలుగైదు కిలోమీటర్లు. మేము ఎక్కడ బతకాలి, ఎక్కడ చేయాలి? ఊరాన్ని కాపురం చేస్తున్నాం. కాపురం చేసినప్పుడు మాకు ఏం లేదు, సౌకర్యం లేదు. ఏం లేకున్నా కానీ ఏ దేవుడో వస్తాడు కాపాడుతాడు, ఏ దేవుడో ముట్టుకుంటాడు, మమ్మల్ని బాగుపడతాం అన్నట్టు ఉన్నాం. మాకు ఎవరు కూడా చేస్తలేరు, దిక్కుదేశం లేకుండా బతుకుతున్నాం. పిల్లలు కూడా ఈ స్కూల్ లేవు, ఈ స్కూల్లో లేవు, చెత్తకుండలలో ఉన్నట్టు ఉంటున్నాం.
దేవుడే మాకు బతికిస్తుంది.
చెత్తకుండలలో తిరిగినట్టు తిరుగుతున్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, మమ్మల్ని ఎవరు ముట్టుకుంటలేరు సార్. మరి మేము ఎట్లా బతకాలి? మేము కూడా మనుషులమే, మేము కూడా మొరపెడుతున్నాం, మొరలు వినాలి కదా సార్. మరి మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? మీ పెద్దలు పట్టించుకోకపోతే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు? మేము చెప్పుకునేదే పెద్దలే చెప్తున్నాం.
లాల్గడి మలక్పేట మరియు కాశవాడ ప్రాంతంలో దాదాపుగా పది రోజుల నుంచి water రావట్లేదని చెప్పేసి ప్రజలు ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి అనుకూలంగా ప్రజలందరూ వచ్చి ఈరోజు బీజేపీ నాయకుల సహకారంతో ఇక్కడికి వచ్చి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ కమిషనర్ గారు కూడా ఉదయం నుంచి కూడా గ్రామంలో పర్యటిస్తూ ప్రజా సమస్యలన్నీ వారు తెలుసుకొని ఆ సమస్యలన్నీ సత్వరం పరిష్కరిస్తామని చెప్పి ప్రజలకు తెలియజేశారని చెప్పేసి వారందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.